బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ గడప గడపకు తిరుగుతున్న టీడీపీ ఇన్ఛార్జి వెనిగండ్ల రాము సమక్షంలో పదకొండవ వార్డు వైసీపీ సీనియర్ నాయకులు షేక్ మౌలాలి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. రాము అయితేనే గుడివాడ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని పార్టీలో చేరుతున్నారని, మౌలాలి లాంటి నిబద్ధత గల వ్యక్తుల్ని టీడీపీలోకి ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ఎన్నికలలోపు వైసీపీ పూర్తిగా ఖాళీ అవుతుందని అన్నారు. నాని అనే వ్యక్తి పచ్చి మోసగాడు, అవసరం తీరిన తర్వాత వదిలేయటంలో నాని దిట్ట అని తెలిపారు. వారి డ్రామాలు ఇక సాగవని, అబద్దాలు చెప్పటంలో సీఎం జగన్ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, టీడీపీ అధ్యక్షులు రాంబాబు, టీడీపీ నాయకులు షేక్ ఇబ్రహీం, షేక్ జానీ, సయ్యద్ జబీన్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వాలన్నా ఓ సీటు వాళ్ళు ఇవ్వలేదు సార్.
వైసీపీ కాంగ్రెస్
తిరుగుతానే ఉన్నా తిరుగుతానే ఉన్నా చాలా.
అన్న సైడ్ అటు వెళ్ళు, అటు వెళ్ళు.
నా బిడ్డకు రూపాయి అందలేదు సార్.
సైడ్ సైడ్ గుండేయాలి.
సామి బులా సామి కావాలి మొలాలి. మౌలాలి కనపడతా ఉన్నాడు. అందరూ తిరుగుతుంటే మౌలాలిని మెచ్చుకుని ఇప్పుడు దాకా చాలా చాలా చోట్ల నాయకులు చాలామంది జాయిన్ అయ్యారు. కానీ ఇంత పాజిటివ్ స్పందన ఉన్న వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. మొత్తం మీద చూస్తుంటే ఈయన వస్తున్నందుకు ప్రతి ఒక్కరూ ఆహ్వానిస్తున్నారు, ప్రతి ఒక్కరూ ఆహ్వానించారు. అందుకే ఆనందంగా ఉంది. వీళ్ళంతా అసలు చాలా మంచి వ్యక్తి వచ్చాడు, మనకు మాకు ఇంకా బాగా మంచి మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పేసి చాలా ఆనందపడతారు. ఇలా ఎప్పటి నుంచో నేను చెప్తా ఉన్నాను, నాని అనే వ్యక్తి పచ్చి మోసగాడు. అవసరమైనప్పుడు వాడుకుని వదిలేయటంలో నానిని మించినోడు లేడు. ఇది ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడిని అడిగినా కానీ చెప్తాడు. ప్రతి ఒక్కరిని అవసరానికి వాడుకుని వదిలేయగలగటం, దానికి మళ్ళీ ఎప్పుడు వాళ్ళతో అవసరం వచ్చినప్పుడు నా తప్పు లేదు, నాకు తెలియలేదు, నేను చూసుకోలేదు, నేను కాదు అన్నట్టు చెప్తాడు. ఇప్పుడు మౌలాలికి మౌలాలి ఆయన చెప్పినట్టే బిహేవ్ చేసుకుంటాడు. ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు నా నేను మోసపోయినప్పుడు ఇంకొక రకం ఇంకోటి మీద వేసాడు, ఈయన మోసపోయినప్పుడు ఇంకో రకం మీద వేసాడు, చింతే మోసపోయినప్పుడు ఇంకోటి మీద వేస్తాడు. తన తప్పు మాత్రం ఏమీ లేదన్నట్టు చూపించుకుంటాను ట్రై చేస్తూ ఉంటాడు. డ్రామాలు ఎక్కువ రోజులు సాగవు, అందరికీ అర్థమైపోతూ ఉంటుంది ఎప్పుడైనా కానీ. అంటే ఒకసారి తెలుస్తుంది, రెండుసార్లు తెలుస్తుంది, ఇంత నాలుగోసారి. అలాగే ప్రజలు కూడా ఇదే రకమైన మభ్య పెట్టి ఈ టైప్లో చేస్తూ ఉంటాడు. కానీ ఈసారి ప్రజలకు కూడా అందరికీ తెలిసిపోయింది, ఈయన చేయడండి అని చెప్పి డిసైడ్ అయిపోయాడు. ఆయన న్యూస్ ఆయన వచ్చి ఫండ్స్ వచ్చేసినాయి అన్నా కానీ, ఇప్పుడు ఏదో చేసేస్తున్నా అన్నా కానీ ఏది నిజం చెప్పడం అనేది అందరికీ తెలిసిపోయింది. అబద్ధం చెప్పడంలో Jaganmohan Reddy number one, number two Kodali Nani, దాంట్లో అసలు తేడా లేదు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో. ఎలా ఇది గుడివాడ ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈసారి జరిగేది లేదు, చచ్చేది లేదు, మీరు వచ్చినప్పుడు మాత్రం మాకు గట్టిగా చేసి పెట్టండి అని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. ఈ